IT టవర్ల ఏర్పాటు లక్ష్యం బాగానే ఉన్నా ఆ దిశగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోకపోవడంతో కోట్లాది రూపాయల వ్యయంతో నిర్మించిన భవనాలు అలంకారప్రాయంగానే మారాయి. రాష్ట్రంలోని ద్వితీయ, తృతీయ శ్రేణి పట్టణాల్లో నిర్మించిన అన్ని IT టవర్ల పరిస్థితి దాదాపు ఒకేలా ఉంది. నాడు ఆర్భాటంగా ప్రారంభించిన IT టవర్లు పరిశ్రమలు రాక, ఉద్యోగులు లేక వెలవెలబోతున్నాయి. దీనికి తోడు మా ప్రాంతానికి సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తున్నాయి, అందులో మాకు ఉద్యోగం లభిస్తుందని ఆశించిన నిరుద్యోగుల ఆశలు అడియాసలుగానే మిగిలిపోయాయి. కొన్ని పరిశ్రమలు కార్యకలాపాలు ప్రారంభించినా వాటి పరిస్థితి ప్రశ్నార్థకంగానే మిగిలింది. అక్కడక్కడ నియామకాలు జరిగినా అవి కాగితాలకే పరిమితమయ్యాయి. మరి IT టవర్లు పూర్తి స్థాయిలో కార్యకలాపాలు సాగించాలంటే, పరిశ్రమల స్థాపన జరగాలంటే, ఉపాధి అవకాశాలు మెరుగుపడాలంటే ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది? ఫలితంగా కలిగే ప్రయోజనాలేంటి?
IT విస్తరణకు, జిల్లాల్లోని యువతీ యువకులకు ఉపాధి కల్పనకు, పరిశ్రమల స్థాపనకు నాడు ఆర్భాటంగా ప్రారంభించిన IT టవర్లలో లక్ష్యం దిశగా అడుగులు పడటం లేదు. మొదట్లో ఆయా పట్టణాల్లో కార్యకలాపాలు ప్రారంభించేందుకు ఆసక్తి చూపిన కంపెనీలు ఆ తర్వాత వాటిని పట్టించుకోలేదు. ఫలితంగా లక్ష్యానికి తగ్గట్లు ఎక్కడా ఉపాధి కల్పన జరగడం లేదు. అన్ని రకాల వసతులు, మానవ వనరులు ఉన్నా, శిక్షణ కోసం టాస్క్ లాంటి ప్రభుత్వ సంస్థలు పనిచేస్తున్నా పూర్తి స్థాయిలో IT పార్కులు సద్వినియోగం కావడం లేదు. IT విస్తరణకు భారాస ప్రభుత్వం నల్గొండ జిల్లాలోనూ చర్యలు చేపట్టింది. జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ఆవరణలో 74 కోట్ల అంచనా వ్యయంతో 2022లో నాటి మంత్రులు కేటీఆర్, జగదీష్ రెడ్డి IT టవర్కు శంకుస్థాపన చేశారు. IT టవర్లో దాదాపు 14 కంపెనీలు కార్యకలాపాలు నిర్వహించేలా 75,000 చదరపు అడుగుల విస్తీర్ణంతో 1500 మంది నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి కల్పించేలా భవనాన్ని నిర్మించారు. కానీ నేడు కంపెనీలు రాక, ఉద్యోగుల సందడి లేక IT hub వెలవెలబోతోంది.
నల్గొండ జిల్లాలో IT hub assembly ఎన్నికల ముందు ఆర్భాటంగా ప్రారంభించడం జరిగింది. కానీ ఇప్పుడు అక్కడ ఎక్కడ ఉద్యోగాలు అనేది లేదు. అనేక కంపెనీలు వచ్చి ఇక్కడ ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఎలక్షన్ ముందు ఓట్ల కోసం పెట్టినట్టుంది తప్ప ఇప్పుడు ఎక్కడ కూడా అక్కడ ఉద్యోగాలు కల్పించలేదు, కంపెనీలు కూడా రాలేదు. ఇక్కడ దాదాపు 4000 ఉద్యోగాలు కల్పిస్తున్నాం అని చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చినా కూడా 4000 ఉద్యోగాలు కాదు, అసలు ఏ ఉద్యోగాలు కూడా కల్పించే పరిస్థితి లేదు. అంతా కూడా చెన్నై, హైదరాబాద్ అక్కడికి వెళ్లకుండా నల్గొండలో కూడా IT విస్తరించేదాన్ని మేము అంత సంతోషపడ్డాం. కానీ ఓన్లీ ఉద్యోగ మేళా పెట్టారు తప్ప అదేదో ఉద్యోగ మేళా కూడా ఎలక్షన్కి సంబంధించి పెట్టినట్టే ఉంది తప్ప ఆ తర్వాత కూడా ఎటువంటి ప్రయత్నాలు చేయలేదు.
నల్గొండ జిల్లా యువతీ యువకులకు IT సేవలు అందించాలనే లక్ష్యంతో గత ప్రభుత్వం అమెరికా, ఆస్ట్రేలియా తదితర దేశాల IT కంపెనీలను ఆహ్వానించాయి. భారీగా ఉద్యోగ కల్పన లక్ష్యంగా నల్గొండలో నిర్వహించిన జాబ్ మేళాలో 16 కంపెనీలు పాల్గొన్నాయి. సుమారు 2000 మంది బీటెక్ ఆపై చదువుకున్న నిరుద్యోగులు హాజరయ్యారు. అందులో 360 మంది అభ్యర్థులు ఎంపికయ్యారు. నియామక ప్రక్రియ మాత్రం కాగితాలకే పరిమితమైంది. ఆ తర్వాత కంపెనీలు నల్గొండ దిక్కు చూడనే లేదు. IT టవర్లో 1080 మందికి సీటింగ్ కెపాసిటీ ఏర్పాటు చేశారు. కాగా ప్రస్తుతం 5 స్టార్టప్ కంపెనీలు 10 మంది ఉద్యోగులతో పనిచేస్తున్నాయి. మిగతా 1030 సీట్లు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. కంపెనీలు ఉపయోగించుకునే ఒక్కో సీటు నిర్వహణకు నెలకు 2,250 రూపాయలు ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుంది. 1030 సీట్లు ఖాళీగా ఉండటంతో విద్యుత్ బిల్లులు, IT హబ్లో పనిచేసే కార్మికులు, ఉద్యోగుల వేతనాల రూపంలో 3 లక్షల చొప్పున ప్రతి నెల భారం పడుతోంది. ఇదిలా ఉంటే సూర్యాపేట జిల్లా పాత కలెక్టరేట్ భవనంలో ఏర్పాటు చేసిన IT హబ్ను గతేడాది అక్టోబర్లో కేటీఆర్, జగదీష్ రెడ్డి ప్రారంభించారు. మొదటి దశలో 250 మంది యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు 6 కంపెనీలు ముందుకొచ్చాయి. అలా నెల రోజుల పాటు పనిచేసిన IT హబ్లో తర్వాత కార్యకలాపాలు పూర్తిగా నిలిచిపోయాయి. ప్రస్తుతం సూర్యాపేట IT హబ్కు తాళం వేసి ఉంది.
గత ప్రభుత్వం హయాంలో ఇప్పుడు నల్గొండలో IT tower ప్రారంభించడం జరిగింది. దానివల్ల ఎంతోమందికి ఉపాధి వస్తుందని అందరూ ఆశపడ్డారు. మేము ఇంటర్వ్యూ పోయాం, అటెండ్ అయ్యాం. కానీ ఇంతవరకు ఒక్కరికి ఉద్యోగాలు కల్పించింది లేదు. గత ప్రభుత్వం ఏదో హడావిడి, ఎన్నికల హడావిడిలో అది ప్రారంభించినట్టే కొడుతుంది. కనీసం ఈ ప్రభుత్వం అయినా వచ్చి కనీసం దాన్ని మళ్ళీ తిరిగి దాన్ని కంటిన్యూ చేయాల్సిందిగా కోరుతూ, ఎంతోమందికి నల్గొండలో కాంపిటేటివ్ అంటే నల్గొండ నుంచి ఎంతోమంది ప్రభుత్వ ఉద్యోగులు ప్రిపేర్ అవుతూ ఉంటారు. అందరికీ ఉద్యోగాలు కల్పించడం అంటే కష్టం, గవర్నమెంట్ ఉద్యోగాలు అంటే. ఇలాంటి IT private sector ప్రభుత్వం ముందుకు వచ్చినప్పుడు దానికి తగ్గట్టుగానే ఉద్యోగాలు కల్పిస్తే ఎంతోమందికి ఆదుకున్న వారు అవుతామని అనుకుంటున్నాను. సుమారు బాగానే జాబ్ మేళకు ఒక 2000 మంది దాకా వచ్చారు. ఒక 3000 ఉద్యోగాలు, 4000 ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. అందులో ఒక 20 కంపెనీల దాకా వచ్చాయి. ఏదో నా మాత్రమే వచ్చినట్టే ఉంది. ఇంటర్వ్యూ చేశారు, ఇంతవరకు ఒక్కరికి ఉద్యోగాలు ఇచ్చింది లేదు, ఏం లేదు. ఈ ప్రభుత్వం చొరవ తీసుకొని ఉద్యోగాలు కల్పిస్తే బాగుంటుందని.
నేను ఇప్పుడు ప్రస్తుతానికి డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయిందండి. అయితే మొన్న IT హబ్లో జాబ్ మేళా కండక్ట్ చేసిరండి. అయితే IT hub మన దగ్గర ఉంచుకొని కానీ మనం హైదరాబాదు, ఈ బెంగళూరు, చెన్నై ఉపాధి లేక ఉపాధి దోలాడుకోవాల్సి వస్తుంది. అయితే మన దగ్గర అదే ఇక్కడ IT hub open చేస్తే దానివల్ల మనకు చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఇప్పుడు మనం ఎక్కడనో దోలాడుకోకుండా IT ఇక్కడనే మన లోకల్నే దోలాడుకోవడం వల్ల కొద్దిగా మనకు ఉపాధి కల్పించిన వాళ్ళు లెక్క అవుతారు. అయితే దాన్ని ఓపెన్ చేయాలి. ప్రస్తుతానికైతే అది నిస్సహాయ స్థితిలో ఉంది, ఎవరికి ఉపాధి కలిగించలేని స్థితిలో ఉంది. అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ మనకు ఈ IT hub మనకు ఇప్పుడు ఓపెన్ చేసి దాన్ని స్టార్ట్ చేస్తే, రన్ చేస్తే కనుక మంచి ఉపాధి జరుగుతుంది, అందరికీ మంచి సహాయం చేసినట్టుగా ఉంటుంది. కావున దాన్ని ఖచ్చితంగా దాన్ని ఓపెన్ చేస్తే కొంచెం ఉపాధి కలుగుతుందని మా యొక్క ఆలోచన అండి.
2017లో నిజామాబాద్ కు IT hub మంజూరు చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించగా 2018 ఆగస్టు 1న నిజామాబాద్లోని గిరిరాజ కళాశాల సమీపంలో నాటి IT శాఖ మంత్రి కేటీఆర్ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. 33 కోట్లతో IT tower నిర్మించగా మరో 25 కోట్లతో ఇంక్యుబేషన్ సెంటర్ మంజూరు చేశారు. మొత్తం 3.20 ఎకరాలను IT hub కోసం కేటాయించారు. 1.40 లక్షల చదరపు అడుగుల స్థలం అందుబాటులో ఉండగా 72,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో IT tower నిర్మించారు. ఇంక్యుబేషన్ సెంటర్ కోసం 77,000 చదరపు అడుగుల విస్తీర్ణం కేటాయించారు. G+3 విధానంలో IT tower నిర్మించగా గ్రౌండ్ ఫ్లోర్లో నైపుణ్యాభివృద్ధి కేంద్రం, క్యాంటీన్, మిగిలిన 3 అంతస్తుల్లో IT కార్యాలయాలు ఉన్నాయి. ఒక్కో అంతస్తులో 8 కార్యాలయాలు స్థాపించేలా ఏర్పాట్లు చేశారు. అలా మొత్తం 3 అంతస్తుల్లో 24 కార్యాలయాలు ఏర్పాటు చేసుకునేలా వీలు కల్పించారు. ఆయా కంపెనీల్లో మొత్తం 750 మంది పనిచేసుకునేలా ఏర్పాట్లు చేశారు. IT టవర్లో 2 లిఫ్టులు ఏర్పాటు చేయగా సెంట్రలైజ్డ్ ఏసీ, క్యాంటీన్, విద్యుత్ లేకున్నా 5 గంటల బ్యాటరీ పవర్ బ్యాకప్, ఇంటర్నెట్ సౌకర్యాలు కల్పించారు. నిజామాబాద్ IT టవర్లో మొత్తం 24 కంపెనీలు కార్యకలాపాలు సాగించాల్సి ఉండగా ప్రస్తుతం ఇక్కడ 16 కంపెనీలు ఉన్నాయి. మొదటి 2 అంతస్తుల్లోనే ఈ కంపెనీలు తమ పని సాగిస్తున్నాయి. మిగతా 8 కంపెనీలు వస్తే కానీ IT tower లక్ష్యం నెరవేరదు. ఇదిలా ఉంటే IT టవర్లో 681 మంది పనిచేసుకునేలా సీటింగ్ ఏర్పాట్లు చేశారు. కానీ 16 కంపెనీల్లో 234 మంది మాత్రమే విధులు నిర్వహిస్తున్నారు. మరో 447 మంది ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు అన్ని రకాల వస్తువులు ఉన్నాయి. కానీ పరిశ్రమలు రాక నియామకాలు జరగటం లేదు. దీంతో ఉద్యోగార్థుల ఆశలన్నీ అడియాసలుగానే మిగిలిపోయాయి. ఆర్భాటంగా ప్రారంభించిన IT టవర్లలో తమకెప్పుడు ఉద్యోగం లభిస్తుందో అని జిల్లా యువకులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్తో పాటు సమాంతరంగా అభివృద్ధి చెందుతున్న వరంగల్ను IT హబ్గా చేయాలన్న సంకల్పంతో గత ప్రభుత్వం ప్రణాళికలు రచించి ఆ మేరకు కార్యాచరణ చేపట్టింది. నగరంలోని మడికొండ శివార్లలో 27 ఎకరాల్లో IT పార్కును అభివృద్ధి చేసింది. 6 ఏళ్ల క్రితమే వన్టైస్, కాకతీయ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్, సయంట్ మొదలైన సంస్థలు కార్యకలాపాలు ప్రారంభించాయి. 5 ఎకరాల్లో అత్యాధునిక హంగులతో 600 నుంచి 900 మంది IT ఉద్యోగులు పనిచేసేలా సయంట్ సంస్థ భవనాన్ని నిర్మించింది. టెక్ మహీంద్రా కూడా 200 మంది ఉద్యోగులు విధులు నిర్వహించేలా ఏర్పాట్లు చేసింది. ఇదే క్రమంలో గతేడాది క్వాడ్రంట్ రీసోర్స్ కంపెనీ తన శాఖను ఏర్పాటు చేసింది. దీని ద్వారా వందల మందికి ఉపాధి లభించనుంది. ఇలా IT టవర్లోని మొత్తం కంపెనీల ద్వారా ప్రత్యక్షంగా 5,000 నుంచి 7,000 మందికి, పరోక్షంగా మరో 3,000 మందికి ఉపాధి లభించాల్సి ఉన్నా పూర్తి స్థాయిలో ఉద్యోగాల కల్పన జరగట్లేదు. ప్రస్తుతం 2,000 మందికి మాత్రమే ఉపాధి లభిస్తోంది.
అన్ని వనరులు ఉన్నా అనుకున్న స్థాయిలో ఓరుగల్లుకు IT కంపెనీలు రావటం లేదు. దీంతో IT కొలువులు సాధించాలన్న యువత కల కలగానే మారింది. హైదరాబాద్ తర్వాత ఓరుగల్లు వైపు కంపెనీ యజమానులు తమ దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. పెద్ద సంఖ్యలో కంపెనీలు వచ్చి భారీగా ఉద్యోగాలు కల్పిస్తేనే చారిత్రక నగరిగా పేరుగాంచిన ఓరుగల్లు IT హబ్గా ఖ్యాతి గడిస్తుంది. వరంగల్తో పాటు పరిసర ప్రాంత యువతకు ఉపాధి అవకాశాలు పెరిగే అవకాశం ఉంది.
ఇంతవరకు వరంగల్ని IT హబ్గా డెవలప్ చేస్తామని చెప్పేసి అంతకుముందు కేసీఆర్ గారు ప్రభుత్వం కూడా చెప్పింది. బట్ ఏదో రెండు కంపెనీల టెక్ మహీంద్రా, సెనెట్, తర్వాత అసెంచరీస్ 2-3 కంపెనీస్ ఎస్టాబ్లిష్ చేయడమే తప్ప ఇక్కడ పెద్ద చేసింది ఏం లేదు. IT corridor అనే పేరు చెప్పింది తప్ప ఇక్కడ ఏం డెవలప్మెంట్ చేయలేదు. అది కూడా నామమాత్రంగా 200 మంది ఉద్యోగులు, 300 మంది ఉద్యోగులు, 15,000 20,000కు వాళ్ళు నౌకర్లు చేసే పరిస్థితి వరంగల్ ఏర్పడ్డది. వాళ్ళు ఏదైతే వాళ్ళ ఛార్జీలకు కూడా సరిపోవు, అవి కనీసం రెంట్లకు కూడా సరిపోని పరిస్థితి ఇవాళ ఉన్నది. ఇక్కడ ఎంతో చదువు 130 డిగ్రీ కాలేజీలు కావచ్చు, బీటెక్, ఇంటర్మీడియట్, ఫార్మసీ కాలేజీలు 130 కాలేజీలు ఉన్నాయి వరంగల్. ఇక్కడ వేల మంది చదువుకొని హైదరాబాద్కి, బెంగళూరుకి అక్కడిక్కడ పోయి చాలీ చాలని జీతాలతో ఉద్యోగాలు చేసుకుంటే అక్కడ హాస్టల్ ఫీజులు కట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. కావున ఏవైతే ఎంఎన్సీ కంపెనీస్ ఉన్నాయో అవి వరంగల్కి తీసుకొచ్చి వరంగల్ని IT corridor develop చేస్తే రాష్ట్రంలోనే హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరం వరంగల్, హైదరాబాద్ కంటే అత్యున్నంగా రీసోర్సెస్ ఉన్న ప్లస్ విద్యార్థులు ఉన్న నగరంగా వరంగల్ విదజిల్లుతుంది. కావున ఏమైనా IT corridors మనం నిజంగా డెవలప్ చేయాలని చెప్పేసి చిత్తశుద్ధి ఏమైనా రేవంత్ రెడ్డి గారికి ఉంటే ఈ చెప్పిన హామీని వెంటనే నెరవేర్చి విద్యార్థులకు, నిరుద్యోగులకు న్యాయం చేసి వరంగల్ నిరుద్యోగ సమస్య తీరుస్తారని కోరుకుంటున్నాం.
ద్వితీయ, తృతీయ శ్రేణి పట్టణాలకు IT రంగాన్ని విస్తరించాలనే గత ప్రభుత్వ ప్రణాళికలపై, IT టవర్లలో కంపెనీల స్థాపనకై, ఉద్యోగాల కల్పనపై కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్, బెంగళూరు కేంద్రంగా తెలుగు వాళ్లు స్థాపించిన IT కంపెనీలు, స్టార్టప్ సంస్థలు మహానగరాలే కేంద్రాలుగా తమ కార్యకలాపాలు సాగిస్తున్నాయి. అలాంటి కంపెనీలను రాష్ట్రంలోని ఆయా IT టవర్లలోకి తీసుకువస్తే స్థానిక యువతకు ఉపాధి లభించే అవకాశం ఉంది. అంతేకాకుండా విదేశాల్లో IT రంగంలో స్థిరపడిన ప్రవాస భారతీయులను గుర్తించి వారు IT రంగంలో శిక్షణ ఇచ్చేలా, IT పరిశ్రమలు స్థాపించేలా ప్రోత్సహిస్తే IT పార్కులు సద్వినియోగం అయ్యే అవకాశం ఉంది. గత ప్రభుత్వం మంచి ఉద్దేశంతోనే IT పార్కులను ప్రారంభించినా అనుకున్న లక్ష్యాన్ని చేరుకోలేకపోయింది. ఈలోపు ప్రభుత్వం మారింది. ఇప్పుడున్న ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందనేది IT నిపుణుల అభిప్రాయం.